ఆగస్టు ఇరవయో తారీఖు దాటిన తర్వాత పంచానన యోగంలో కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి తెలియజేస్తున్నా. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. మరి ఈ యొక్క కన్యారాశిలో జన్మంలో శుక్ర సంచారం, జన్మ కేతువు సర్పదోషకారకుడు. జన్మ శుక్రుడు వల్ల కొన్ని పనులు అనుకూలంగా ఉంటాయి, కొన్ని పనులు ప్రతికూలంగా ఉంటాయి. అందువల్ల శుక్రకేతు కలయిక వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి కన్యారాశికి షష్ఠ స్థానంలో శని సంచారం, సప్తమ స్థానంలో రాహు సంచారము జరుగుతుంది. అట్లాగే నవమ స్థానంలో గురు సంచారం, అంటే భాగ్యస్థానంలో గురు సంచారం, అలాగే దశమ స్థానంలో కుజ సంచారం, ఏకాదశంలో బుధ సంచారము, వ్యయంలో రవి సంచారము జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క వ్యయ రవి అంటే పన్నెండవ స్థానంలో రవి సంచారం చేయటం వల్ల కొంచెం అనారోగ్యరీత్యా ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే జన్మ కేతు సంచారం వల్ల జ్ఞానకారకుడైన కేతువు కొన్ని ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాడు. ఎందువల్ల అంటే సర్పదోషకారకుడు కేతువు. ఈ యొక్క సర్పదోషకారకుడు కేతువు అవడం వల్ల ఈ యొక్క రాశిలో సంచారం చేసేటువంటి శుక్రుడితో కలయిక వల్ల కొంచెం అన్యోన్యత లోపించడానికి ఆస్కారం ఉంటుంది. అట్లాగే విశేషముగా షష్టంలో శని సంచారం అనుకూలంగా ఉంది. సప్తమంలో రాహు సంచారం కూడా ఈ రాశికి అనుకూలంగా ఉంది. మరి గ్రహానుకూలత ఈ రాశికి అనుకూలంగానే ఉంది. మరి ప్రతికూలంగా ఉండే రా గ్రహాలు ఏమిటంటే ఈ కేతువు మరియు రవి. ఈ రవి కేతువులు సంచారం, వ్యయంలో రవి సంచారము, జన్మంలో కేతు సంచారం కాబట్టి వీళ్ళిద్దరికీ కూడా చక్కటి పరిహారాలు చేసుకోవాలి. ఎందువల్ల అంటే చదువులనిచ్చే కారకుడు రవి, విద్యాకారకుడు రవి వ్యయంలో పట్టడం ద్వారా చదువు రీత్యా ధన సమస్యలు. అట్లాగే వ్యాపార కారకుడైన కుజుడు అనుకూలంగా ఉన్నాడు, బుద్ధికారకుడైన బుధుడు అనుకూలంగా ఉన్నాడు ఏకాదశంలో. ఇట్లా అనుకూలంగా ఉండటం వల్ల బుద్ధి బాగుంటుంది, చదువు రీత్యా ధనం, ఉద్యోగం రీత్యా ధనం వెచ్చించే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. అలాగే ఈ రాశి వారికి జన్మకేతు వల్ల విదేశీయానం ప్రతికూలంగా ఉండే అవకాశం ఉంది. విదేశాలకు ప్రయత్నాలు చేస్తారు కానీ అనుకూలత తక్కువగా ఉంటుంది. ఆ ప్రతికూలత రావటం వల్ల ఈ రాశి వారికి కొంచెం విదేశీయానం కూడా అనుకూలత తక్కువగా ఉంది. మరి ఏం చేస్తే బాగుంటుంది ఈ రాశి వారిని అంటే, జన్మ రవికి, వ్యయ రవికి, జన్మ కేతువుకి విశేషంగా జపము, తర్పణ, హోమము చేయడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి గురుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి గురు బలం ఉంటుంది. అలాగే శుక్రుడు జన్మంలో ఉన్నాడు కాబట్టి శుక్రుడు బలం ఉంటుంది. బుధుడు ఏకాదశంలో ఉన్నాడు కాబట్టి బుధ బలం ఉంటుంది. కుజుడు దశమంలో భాగ్యంలో ఉన్నాడు కాబట్టి కుజానుకూలత ఉంటుంది. ఈ రెండు గ్రహాలకి పరిహారం చేసుకున్నట్లయితే పంచానన యోగం ఈ కన్యారాశికి అనుకూలతలు వచ్చే అవకాశంగా చెప్పవచ్చు. చూశారు కదండి, ఈ యొక్క కన్యారాశికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క బుధ బుధుడు కన్యారాశి అయితే బుధుడు ఏకాదశ సంచారం వల్ల మంచి బుద్ధి అనుకూలత ఉంటుంది కాబట్టి ఈ యొక్క జన్మ కేతువుకి వ్యయ రవికి పరిహారాలు చేసుకున్నట్లయితే జపతర్పణ హోమదానాలు చేయటం ద్వారా ఈ కేతువుకి ఉలవలు, రవికి గోధుమలు దానం ఇవ్వటం ద్వారా చక్కటి అనుకూలతలు వచ్చి ఈ పంచానన యోగం ఈ రాశికి అనుకూలంగా మారే అవకాశం ఉంది. చూశారు కదండి కన్యారాశికి ఏ రకంగా ఉండబోతోందో పంచానన యోగం. చక్కగా నేను చెప్పిన పరిహారాలు చేసుకుని ఆ యొక్క పంచానన యోగం మీకు అనుకూలంగా మార్చుకోవాల్సిందిగా కోరుతూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. పంచానన యోగంలో ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు అంతా వివరంగా చెప్పడం జరిగింది. ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనే విషయాన్ని చక్కగా వివర వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా, జాతక సమస్యలున్నా, రుణ బాధలున్నా, వివాహ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, అలాగే భూ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలకైనా సరే చక్కగా మీకు ఈ యొక్క నంబరు నా నంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నంబరును సంప్రదించినట్లయితే మీకు అనుకూల యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు నా నంబర్ను సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి పరిష్కారమైనా సరే, ఎలాంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చెప్పి ఆ యొక్క పరిష్కారాన్ని నివృత్తి చేసి మీకు అనుకూలంగా మార్చి మీకు అందుబాటులో ఉండేటువంటి మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి.
పంచానన యోగము ఆగస్టు ఇరవయో తారీఖు ప్రారంభమవుతుంది కాబట్టి వృశ్చిక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు మిథున సంచారం అంటే అష్టమ సంచారం చేయటం వల్ల కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. వృశ్చిక రాశి ధన మూలకంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే అర్ధాష్టమ శని అంటే ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు. పంచమ రాహు అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. మరి నవమంలో బుధుడు అంటే భాగ్యస్థానంలో బుధ సంచారం వల్ల బుధ అనుకూలత వచ్చే అవకాశం. మరి దశమంలో రవి సంచారం అనుకూలంగా ఉంది. ఏకాదశంలో శుక్ర సంచారం, కేతు సంచారం అంటే ఏకాదశంలో శుక్రుడు ఉండడం వల్ల భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువ. అలాగే కేతు వల్ల జ్ఞానం, ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక ధోరణిలో వెళ్ళడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి కేతు వల్ల. ఈ శుక్రకేతు కలయిక వల్ల అన్యోన్యత లోపము, దంపతుల మధ్య అవగాహన లేకపోవటం, ఇబ్బందులు ఉండటం ఇట్లాంటివి కూడా ఉండే అవకాశం. అదే ఏకాదశంలో ఉన్నాయి కాబట్టి పాపగ్రహమైన శుభం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి శుక్రకేతు సంచారం. అట్లాగే ఈ యొక్క అష్టమ కుజుడు వల్ల మాత్రం రోగబాధలు, రుణబాధలు, వివాహ సంతాన సమస్యలు వచ్చే అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది. మరి ఈ వృశ్చిక రాశ్యాత్తు అర్ధాష్టమ శని సంచారం వల్ల, శని వక్రం వల్ల మంచి చేసే యోగం ఉంటుంది ఈ రాశి వారికి. పంచమ రాహు వల్ల చికాకులు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సప్తమ గురుడు వల్ల గురుబలం ఎక్కువగా ఉంటుంది. తద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశం ఉంటాయి. ఉద్యోగం, విద్యా విషయంలో అనుకూలత వచ్చే అవకాశం. అలాగే భాగ్యంలో బుధ సంచారం అంటే వ్యాపారకారకుడైన బుధుడు కూడా అనుకూలంగా ఉన్నాడు, వ్యాపారం కూడా అనుకూలంగా ఉంటుంది. అట్లాగే దశమంలో రవి సంచారం కూడా అనుకూలత వచ్చే అవకాశం. ఈ శుక్ర కేతు కలయిక కూడా ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల అనుకూలత వచ్చే అవకాశం. మొత్తం మీద చూసుకున్నట్లయితే అష్టమ కుజుడు మాత్రమే ఇబ్బందిగా ఉన్నారు. అలాగే అర్ధాష్టమ శని, ఈ శని కుజులు ఇబ్బందిగా ఈ వృశ్చిక రాశికి ఉన్నారు కాబట్టి ఈ శనికి కుజుడికి విశేషముగా జపం చేసుకుని జప తర్పణ హోమదానాదులు చేయడం ద్వారా చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అలాగే ఈ రాశ్యాధిపతి కాబట్టి, వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు కాబట్టి, అష్టమ కుజుడు దోషకారకుడు కాబట్టి కుజుడికి కొంచెం విశేషంగా మంగళవారం నాడు నియమాలు చేయటము, కుజుడికి విశేషముగా సర్పశాంతి పూజలు చేయటము ద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క శని కుజులు శత్రువులు కాబట్టి, శని అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి ఆ యొక్క శనికి కూడా పరిహారం చేయటం ద్వారా ఆరోగ్య సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఎట్లాంటి అనారోగ్యం రాకుండా జాగ్రత్త పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పంచగ్రహ కూటమి ఈ వృశ్చిక రాశికి చాలా వరకు అనుకూల యోగంగానే ఉంది. ఎందువల్ల అంటే ఈ ఏడు గ్రహాలలో పంచగ్రహ కూటమిలో విశేషముగా ఒక గ్రహం మాత్రమే ఇబ్బందిగా ఉంది, మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఈ అనుకూలంగా ఉండటం ద్వారా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశం ఉంది. పంచగ్రహ కూటమిలో అష్టమ కుజుడు, అలాగే జాతకరీత్యా ఈ రాశ్యాత్తు అర్ధాష్టమ శని దోషమే కాబట్టి వీటి పరిహారం చేసుకున్నట్లయితే మీకు అనుకూల యోగాలు వస్తాయి. కాబట్టి వాటి పరిహారం చేసుకుని అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.